Hello viewers, welcome to Lavanya Randoms YouTube channel. So మనమైతే స్రవంతి ఫ్యాషన్స్కి వచ్చేసాము ఇవాళ. ఇక్కడ 2 tier 3 tier Georgette frocks చూస్తూ ఉంటాం కదా, దాంట్లోనే కొత్త వెరైటీస్ చాలా వచ్చాయి. మీకైతే వన్ బై వన్ చూపిస్తాము, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని. మంచి మోడల్స్ ఉంటాయి అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో. వీళ్ళే ఫ్యాబ్రిక్ అయితే స్టిచ్ చేయిస్తారు కాబట్టి హోమ్లో ప్రైజెస్ అనేవి కాంపిటేటివ్గా ఉంటాయి. సో because minimal margins తోటి సేల్ చేస్తూ ఉంటారు. సో నెంబర్ స్క్రీన్ మీదనే ఉంటుంది, ఆ నెంబర్కి మీరు నచ్చిన డ్రెస్ని వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
హాయ్ అండి, welcome to Sravanthi fashions. ఈరోజు మనం కస్టమైజ్డ్ జార్జెట్ లాంగ్ ఫ్రాక్స్ చూస్తున్నామండి. ఫస్ట్లీ మనకు వచ్చేసి రామా బ్లూ కలర్లో వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి వీనెక్ వస్తుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి యూనెక్ విత్ టాజిల్స్ వస్తాయి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలా షోల్డర్ దగ్గర చిన్న పఫ్ వచ్చి ఎల్బో వరకు వస్తుందండి స్లీవ్. అండ్ ఇది వచ్చేసి మనకి 2 స్టెప్ మోడల్లో ఉంది. ఇదంతా కూడా మీకు ఫ్లేరే వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ 1299 ప్లస్ షిప్పింగ్. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి మనకి లైట్ బ్లూ షేడ్ వస్తుందండి, ఐస్ బ్లూ ఇలా ఉంటుంది. ఇది కూడా వీ నెక్ వస్తుంది, back side U neck and hands వచ్చేసి ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తాయండి. దీని ప్రైస్ కూడా సేమ్ 1299 ప్లస్ షిప్పింగ్. ఇది కూడా మనకి 2 స్టెప్స్ మోడల్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్.
ఇవన్నీ చాలా అఫోర్డబుల్ ప్రైజెసే అండి.
ఈ పర్పుల్ కలర్ కూడా మనకి 2 స్టెప్స్ మోడల్లోనే వస్తుందండి. దీని మీద కూడా మనకి వైట్ హార్ట్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ ఉంటాయండి. నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి same neck pattern, V neck and U neck. And దీని ప్రైస్ కూడా మనకి 1299 ప్లస్ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి పెద్ద హార్ట్స్ వస్తాయండి. దీంట్లో ఓన్లీ ఒక్క కలర్ అవైలబుల్ ఉంది, బ్లాక్. ఇదంతా వచ్చేసి మనకి అంబ్రిల్లా కట్ మోడల్లో ఉందండి. ఇదంతా ఫ్లేయర్ వస్తుంది మనకి, అంబ్రిల్లా కట్ మోడల్లో ఉంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 1099 ప్లస్ షిప్పింగ్ అండి. అంబ్రిల్లా కట్ కాబట్టి మనకి 2 స్టెప్స్ మోడల్ అయితే 1299లో వస్తుంది. దీని హ్యాండ్స్ వచ్చేసి మనకి ఎల్బో స్లీవ్స్ వస్తాయండి విత్ కాంట్రాస్ట్ పైపింగ్లో, 1099 ప్లస్ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. దీని మీద మనకి పింక్ అండ్ ఆరెంజ్ కలర్లో ఫ్లోరల్స్ వచ్చేస్తాయి. Neck pattern V neck, back side U neck వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి షోల్డర్ దగ్గర పఫ్ వచ్చి 3/4 స్లీవ్స్ వస్తాయండి. దీని ప్రైస్ కూడా సేమ్ 1099 ప్లస్ షిప్పింగ్. మనకి ఇది 2 అంబ్రిల్లా కట్ మోడల్ కాబట్టి.
నెక్స్ట్ మనకి ఇది వచ్చేసి 2 స్టెప్స్ మోడల్లో ఉందండి. నెక్ ప్యాటర్న్ వచ్చేసి వీ నెక్ ఉంది. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ వచ్చాయండి. ఇదంతా కూడా మనకి డార్క్ టీల్ బ్లూ కలర్ మీద లైట్ గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్లో ఫ్లోరల్స్ వచ్చేస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి 1299 ప్లస్ షిప్పింగ్ అండి. వీడియోలో 2 స్టెప్స్ వచ్చిన అన్నీ కూడా 1299 ఉంటుంది. అంబ్రెల్లా కట్ అన్నీ కూడా 1099. నెక్స్ట్ ఇది వచ్చేసి dark grey colour combination. Grey colour మీద మనకి light grey, red and gold కలర్లో ఇలా ఫ్లోరల్స్ వచ్చేస్తాయి. ఇది కూడా వీనెక్ ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ అండి. దీని ప్రైస్ కూడా మనకి 1299 ప్లస్ షిప్పింగ్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి bottle green colour combination. Bottle green మీద మనకి ఇలా రెడ్ కలర్లో ఫ్లోరల్స్ వచ్చేస్తాయి. ఇది కూడా వీనెక్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట hands. 2 steps model, 1299 plus shipping. Small to 3XL వరకు సైజెస్ అవైలబుల్ అండి. మీకు ఏ సైజ్ కావాలో చెప్తే ఆ సైజ్ ఆల్టర్ చేసి పంపిస్తాము. ఇదైతే మీకు ఫ్రీ సైజులో ఉంటాయి. లెంత్ కూడా కస్టమైజేషన్ అవైలబుల్ అండి. ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి navy blue with gold colour florals వచ్చేస్తాయి. ఫ్లేయర్ కూడా మీకు చాలా ఎక్కువ ఫ్లేయరే వస్తుంది. మంచిగా యాంకిల్ లెంత్ వరకు వస్తాయండి ఈ ఫ్రాక్స్ అన్నీ కూడా. వీ నెక్ వచ్చి మీకు హ్యాండ్స్ ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తాయి. 1299 ప్లస్ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి ఇలా అంబ్రిల్లా కట్ మోడల్లో వస్తుందండి. ఫ్లేయర్ వచ్చేసి ఇంత 8 meter, 7.5 to 8 meters ఫ్లేయరే వస్తుంది. నెక్ ప్యాటర్న్ వచ్చేసి వీ నెక్ అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 లెంత్ వస్తాయి. సైజెస్ వచ్చేసి ఫ్రీ సైజ్ అండి. Small to 3XL available. Only 1099 plus shipping. ఇది వచ్చేసి మనకి dark bottle green colour combination అండి. చాలా డార్క్ గ్రీన్ షేడ్ వస్తుంది. నెక్ ప్యాటర్న్ వచ్చేసి completely V neck, back side కూడా వీ నెక్కే వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ అండి. ఇది కూడా మనకి 2 స్టెప్స్ మోడల్లో ఉంది. 1299 plus shipping.
మీకు వీడియోలో నచ్చిన ఫ్రాక్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో పంపించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి black with green colour combination అండి. మీ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మీకు బ్లాక్ కలర్లో వచ్చి దాని మీద చిన్న చిన్న గ్రీన్ కలర్ ఫ్లోరల్స్ వచ్చేస్తాయి. నెక్ ప్యాటర్న్ వచ్చేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మీకు యూనెక్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి షోల్డర్ దగ్గర పఫ్ వచ్చి ఎల్బో స్లీవ్ వర్క్ వస్తుందండి. దీని ప్రైస్ కూడా మనకి 1099 ప్లస్ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి 2 స్టెప్స్ మోడల్ అండి. ఇలా ఉంటుంది. మీకు గోల్డ్ కలర్ ఫ్లోరల్స్ వచ్చేస్తాయి. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి dark teal blue colour, V neck వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్. దీని ప్రైస్ కూడా మనకి 1299 ప్లస్ షిప్పింగ్. ఇది డార్క్ మెరూన్ షేడ్ అండి. మెరూన్ మీద మీకు బ్లూ కలర్ అండ్ గోల్డ్ కలర్లో ఫ్లోరల్స్ వచ్చేస్తాయి. ఇది కూడా వీనెక్ అండ్ హ్యాండ్స్ వచ్చేసి బుట్ట స్లీవ్స్ అండి. దీని ప్రైస్ కూడా మనకి 1299 ప్లస్ షిప్పింగ్. ఇది కూడా మనకి 2 స్టెప్స్ మోడల్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్. ఎల్లో కలర్ మీద ఇలా మీకు చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయండి. 2 స్టెప్స్ మోడల్ ఇది కూడా. నెక్ వచ్చేసి V neck, back side U neck వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తాయండి. అన్ని ఫ్రాక్స్కి కూడా మీకు నడుము దగ్గర డోరీస్ వస్తాయి. అండ్ దీని ప్రైస్ కూడా మనకి only 1299 plus shipping. And next one వచ్చేసి మనకి డార్క్ మెరూన్ షేడ్ అండి. మెరూన్ మీద మనకి ఇలా గోల్డ్ కలర్లో ఫ్లోరల్స్ వచ్చేస్తాయి, ఎల్లో గోల్డ్ కలర్లో ఇలా ఉంటుంది. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా యూనెక్సే వస్తాయండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుట్ట స్లీవ్స్ వస్తాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ 1299 ప్లస్ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. టీల్ బ్లూ కలర్ మీద ఎల్లో గోల్డ్ కలర్లో ఫ్లోరల్స్ వచ్చేస్తాయి. నెక్ ప్యాటర్న్స్ అయితే సేమ్ అండి. హ్యాండ్స్ కూడా బుట్ట హ్యాండ్స్ వచ్చాయి. 1299 ప్లస్ షిప్పింగ్. ఈ డిజైన్లో మనకి ఇంకొక కలర్ వచ్చేసి ఇది నేవీ బ్లూ కలర్ వచ్చిందండి. ఇలా ఉంటుంది, అంబ్రిల్లా కట్లో వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలా ఎల్బో స్లీవ్స్ వస్తాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1099 ప్లస్ షిప్పింగ్.
నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఎల్లో మీద పింక్ సన్ఫ్లవర్స్ వస్తాయి. ఇది కూడా వీనెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి మీకు షోల్డర్ దగ్గర పఫ్ వచ్చి 3/4 స్లీవ్స్ వస్తాయండి. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 1099 ప్లస్ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. బోర్డర్ వచ్చేసి మీకు జరీ బోర్డర్ వస్తుంది. Neck patterns V neck, back side వచ్చేసి యూ నెక్ వస్తుందండి. లెంత్ వచ్చేసి 55 inches to 56 inches ఉంటుంది. ఫుల్ లెంత్ వస్తుంది. అండ్ ఫ్లేర్ కూడా మీకు 5 మీటర్స్ వరకు ఫ్లేర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ 1299 ప్లస్ షిప్పింగ్ అండి. లాస్ట్ టైం ఇవి 1600 కూడా సేల్ చేసాము. ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు జస్ట్ 1299 ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుంది. దీంట్లో ఒక్క కలర్ అవైలబుల్ అండి, సింగిల్ కలర్ అవైలబుల్. నెక్స్ట్ వచ్చేసి ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా మనకి వీనెక్ వస్తుంది. ప్లీట్స్ అన్నీ కూడా మీకు చక్కగా ఇట్లా కూర్చుంటాయి. మీకు కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళు వేసుకున్నా కూడా మీకు ప్రాబ్లం ఉండదు. అండ్ బ్యాక్ సైడ్ యూనెక్ వచ్చి హ్యాండ్స్ ఇలా ఎల్బో స్లీవ్ వరకు వస్తుందండి, బార్డర్ వస్తుంది. ఇది కూడా మనకి బార్డర్ వీవింగే వస్తుందండి. పైన ఫ్యాబ్రిక్ అంతా కూడా డోలా సిల్క్ మీద మనకి ఫ్లోరల్స్ ప్రింట్ వస్తుంది. Same 1299 plus shipping. Next వచ్చేసి మనకి ఇది స్కై బ్లూ కలర్ అండి. సేమ్ మోడల్లో ఇలా వస్తుంది. ఫ్లేర్ అయితే మీకు ఇది 6 మీటర్ వరకు ఫ్లేర్ ఉంటుందండి, చూడొచ్చు. ఇది కూడా V neck, back side U neck వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలా ఎల్బో స్లీవ్స్ అండి. దీని ప్రైస్ కూడా ఓన్లీ 1299 ప్లస్ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి నెట్టెడ్ మీద మొత్తం వర్క్ వస్తుందండి. లైనింగ్స్ వచ్చేసి satin lining and crepe lining, 2 linings వస్తాయి. ఫ్లేర్ వచ్చేసి 4.5 to 5 metre flare వస్తుందండి. అండ్ యోక్ పార్ట్ వచ్చేసి వీనెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి బోర్డర్ వస్తుందండి ఎల్బో స్లీవ్స్ వరకు. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ 1800 ప్లస్ షిప్పింగ్. ఇంకొకటి వచ్చేసి ఇది వైన్ కలర్ అండి. ఇది కూడా మనకి 1800కి వచ్చేస్తుంది. ప్రీవియస్ వీడియోస్లో మనం 2500కి సేల్ చేసామండి. నెట్ మీద ఇదంతా కూడా వర్క్, ప్రింట్ కాదు. ఇది కూడా వీనెక్ వచ్చి హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఎల్బో స్లీవ్స్ వస్తాయండి. ఇది కూడా మనకి స్మాల్ టు 3XL వరకు సైజెస్ అవైలబుల్. సేమ్ ప్రైస్ అండి, 1800 ప్లస్ షిప్పింగ్.